అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సుపాటి. Narada మీడియాకి స్వాగతం. లోక్సభలో DMK ఎంపీ దయానిధి మారన్ సంస్కృత భాష పైన విషం చిమ్మారు. దానికి లోక్సభ స్పీకర్ ఓం బిర్లా దీటైన జవాబిచ్చారు. భారతీయ భాషలైనటువంటి సంస్కృతం, హిందీ పట్ల DMK విద్వేషాన్ని నూరిపోస్తోందనడానికి ఈ సంఘటన ఒక నిదర్శనంగా నిలిచింది. పార్లమెంట్లో హిందీ, ఇంగ్లీష్ భాషల్లో జరిగేటువంటి చర్చల్ని వెంట వెంటనే ఇతర భారతీయ భాషల్లోకి అనువదించి ఎంపీలకు వినిపించేటువంటి సౌకర్యాన్ని దశల వారీగా అందుబాటులోకి తెస్తున్నారు. ఆ క్రమంలో చర్చలను అనువదించేటువంటి భాషల్లో సంస్కృతాన్ని కూడా జోడించారు. ఆ విషయాన్ని బుధవారం లోక్సభలో స్పీకర్ ఓం బిర్లా వెల్లడించారు. భారతీయతని అణువణువునా ద్వేషించేటువంటి DMK పార్టీకి చెందినటువంటి ఎంపీ దయానిధి మారన్ ఆ ప్రయత్నాన్ని తప్పుపట్టారు. ఏదో ఘోరం జరిగిపోయింది అన్నట్టుగా నాటకీయంగా డైలాగులు చెప్పడం మొదలుపెట్టారు. అయితే భారతదేశపు భాషా సాంస్కృతిక సంపద గురించి తెలియని అజ్ఞానం నుంచి బయటపడాలంటూ స్పీకర్ ఓం బిర్లా అట్లాగే మరికొందరు ఎంపీలు దయానిధికి హితవు పలికారు. బుధవారం ప్రశ్నోత్తరాల సమయం ముగిసిన తర్వాత పార్లమెంటు చర్చల సమయంలో లోక్సభ ప్రసంగాలని ఇతర భారతీయ భాషల్లోకి అనువదించి అందజేసేటువంటి సౌకర్యాన్ని మరికొన్ని భాషలకు విస్తరింపజేస్తున్నామంటూ లోక్సభ స్పీకర్ ఓం బిర్లా వెల్లడించారు. కొత్తగా సౌకర్యం కల్పించినటువంటి భాషల్లో సంస్కృతం కూడా ఉంది. దాంతో భారతీయ సంస్కృతి సంప్రదాయాల్ని అడుగడుగునా ద్వేషించేటువంటి DMK సభ్యులు తమ నిరసన వ్యక్తం చేశారు. ఆ పార్టీ సీనియర్ నాయకుడు దయానిధి మారన్ లేచి తన నాటకాలు మొదలుపెట్టారు. మీరు భారతదేశపు అధికార భాషలు అంటే అఫీషియల్ స్టేట్ లాంగ్వేజెస్లో అనువాదాల సౌకర్యం కలుగజేశారు, బాగుంది. కానీ సంస్కృతం ఏ రాష్ట్రంలో అధికార భాష చెప్పగలరా? ఆర్ఎస్ఎస్ భావజాలం కోసం ఈ దేశపు ప్రజలు పన్నులు కట్టే సొమ్మును ఎందుకు వృధా చేయాలి? సంస్కృతంలో ఎవరూ మాట్లాడరు, అది ఏ రాష్ట్రంలోనూ అధికార భాష కాదు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం దేశంలో కేవలం డెబ్బై మూడు వేల మంది మాత్రమే సంస్కృతం మాట్లాడుతున్నారు. అలాంటప్పుడు ట్యాక్స్ పేయర్స్ చెల్లించినటువంటి డబ్బుని ఎందుకు వృధా చేస్తున్నారు అంటూ సంస్కృత భాష పైన తన విద్వేషాన్ని వెలగక్కారు దయానిధి మారన్. ఈ దయానిధి మారన్ అజ్ఞానపూరితమైనటువంటి వ్యాఖ్యలపైన స్పీకర్ ఓం బిర్లా తక్షణం ఘాటుగా స్పందించారు. గౌరవనీయ సభ్యులు ఏ దేశంలో నివసిస్తున్నారు? ఇది భారతదేశం. భారతదేశపు మౌలికమైన ప్రధాన భాష సంస్కృతం. నేను సంస్కృతం ఒక్కదాన్నే కాదు, మొత్తం ఇరవై రెండు భాషల గురించి చెప్పాను. మీకు సంస్కృతం పైన అభ్యంతరం దేనికి? పార్లమెంట్లో ఇరవై రెండు గుర్తించబడినటువంటి భాషలు ఉన్నాయి. సమాంతర అనువాదం హిందీలోనూ సంస్కృతంలోనూ కూడా ఉంటుంది. సంస్కృతాన్ని ఎందుకు అడ్డుకుంటున్నారు? మీకు హిందీ అన్నా సంస్కృతం అన్నా సమస్యే అంటూ సూటిగా విమర్శించారు స్పీకర్. నిజానికి సంస్కృతం అధికార భాష అనే సంగతి దయానిధి మారన్కి తెలీదు. సంస్కృతం భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ అధికార భాష కాదంటూ దయానిధి మారన్ చేసినటువంటి వ్యాఖ్య తప్పంటూ వెంటనే నిపుణులు, సోషల్ మీడియా వినియోగదారులు స్పందించారు. ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ తమ రాష్ట్రాల్లో సంస్కృతాన్ని అధికార భాషగా ప్రకటించాయి. రెండు వేల పదిలో ఉత్తరాఖండ్ సంస్కృతాన్ని రెండవ అధికార భాషగా ప్రకటించినటువంటి మొదటి రాష్ట్రంగా నిలిచింది. అట్లాగే రెండు వేల పంతొమ్మిదిలో హిమాచల్ ప్రదేశ్ కూడా సంస్కృతాన్ని రెండవ అధికార భాషగా ప్రకటించి అలా చేసినటువంటి రెండవ రాష్ట్రంగా నిలిచింది అని సుమంత్ రామన్ అనేటువంటి వ్యక్తి వివరించారు. మరోవైపు దేశంలో సంస్కృతం మాట్లాడే వారి సంఖ్యని కూడా దయానిధి మారన్ తప్పు చెప్పారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో సంస్కృతం మాట్లాడే వాళ్ళ సంఖ్య ఇరవై మూడు లక్షల అరవై వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి. అంతే తప్ప దయానిధి మారన్ చెప్పినట్టుగా డెబ్బై మూడు వేలు మాత్రం కాదు. దయానిధి మారన్ వ్యాఖ్యలు అసందర్భమైనవి, ద్వంద్వ వైఖరితో కూడుకున్నవంటూ కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ మండిపడ్డారు. సంస్కృతం మీద దయానిధి మారన్ అవ్యా అవాంఛిత వ్యాఖ్యలు ఏమాత్రం బాగాలేవు. భారతదేశపు భాషా సంప్రదాయాల వారసత్వం మీద DMK పార్టీ పాక్షిక ధోరణి, హిపోక్రసీ, దుష్ప్రచారాల్ని దయానిధి మారన్ వ్యాఖ్యలు బయటపెట్టాయి. విభజన రాజకీయాలు చేయడమే దేశ ప్రజల సొమ్మును నిజంగా వృధా చేయడం అని ట్వీట్ చేశారు. ఈ సందర్భంగా DMK తన ద్రవిడ భావజాల ప్రచారంలో భాగంగా సుదీర్ఘ కాలంగా అనుసరిస్తున్నటువంటి సంస్కృత వ్యతిరేక, హిందీ వ్యతిరేక వైఖరి మరోసారి చర్చకొచ్చింది. సామాజిక మాధ్యమాల్లో ప్రజలు పెద్ద సంఖ్యలో దయానిధి మారన్ హిందూ వ్యతిరేక వైఖరిని దుయ్యబడుతున్నారు. భారతదేశంలోని అన్ని భాషలకు తల్లి సంస్కృతమేనని గుర్తు చేస్తున్నారు. భారతదేశపు సాంస్కృతిక వారసత్వాన్ని, సనాతన ధర్మాన్ని తుడిచిపెట్టేసేందుకే దయానిధి మారన్, DMK ప్రయత్నిస్తున్నాయంటూ మండిపడుతున్నారు. తమిళనాడు bjp ఉపాధ్యక్షుడు నారాయణన్ తిరుపతి దయానిధి మారన్ హిపోక్రసీని బయటపెట్టారు. రెండు వేల పదకొండులో దయానిధి మారన్ కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఏకంగా టెలిఫోన్ ఎక్స్చేంజ్నే కొల్లగొట్టేసి బిఎస్ఎన్ఎల్ని లూటీ చేసినటువంటి సంగతిని గుర్తు చేశారు. అప్పట్లో నాలుగు వందల నలభై కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేసినటువంటి దయానిధి మారన్ ఇప్పుడు పార్లమెంటు ప్రొసీడింగ్స్ అనువాదం విషయంలో ప్రజాధనం వృధా అయిపోతుందంటూ గగ్గోలు పెడుతుండడం ద్వంద్వ వైఖరి అని విరుచుకుపడ్డారు. సిగ్గు లేకుండా సంస్కృతాన్ని వ్యతిరేకించడమే ద్రవిడ నమూనా అని దుయ్యబట్టారు. DMK అభ్యంతరాల సంగతి అలా ఉంచితే సంస్కృతానికి ప్రాధాన్యత నాటినాటికి పెరుగుతూ ఉంది. పార్లమెంట్లో సమాంతర వ్యాఖ్యానం చేసేటువంటి భాషల్లో తాజాగా బోడో, డోగ్రి, మైథిలి, మణిపురి, సంస్కృతం, ఉర్దూ ఇలా ఆరు భాషల్ని కలిపారు. ఇంగ్లీషు, హిందీలతో పాటు ఇప్పటికే అస్సామీస్, బంగ్లా, గుజరాతీ, కన్నడ, మలయాళం, మరాఠీ, ఒడియా, పంజాబీ, తమిళం, తెలుగు భాషల్లో సమాంతర వ్యాఖ్యానం అందుబాటులో ఉంది. తమిళం, సంస్కృతం సోదర భాషలు. సంస్కృతంలో అనంతమైన విజ్ఞానం ఉంది. అత్యంత విలువైన శాస్త్రీయ మేధోపరమైన జ్ఞాన సంపద సంస్కృతంలో ఉంది. ఆ సంగతులు దయానిధి మారన్కి తెలియదు. అలాంటి వాళ్ళని తమిళనాడు నుంచి ఎంపీలుగా ఎన్నుకోవడం దురదృష్టకరం అని తమిళనాడుకు చెందినటువంటి సీనియర్ bjp నాయకుడు ప్రొఫెసర్ కనక సభాపతి వ్యాఖ్యానించారు. సంస్కృతం తెలుసుకోకుండా తమిళ చరిత్రను తెలుసుకోలేము. తమిళ చరిత్ర సంస్కృతంలో ఉన్నటువంటి శిలాశాసనాల్లో నమోదై ఉంది. ఒక ఒక్క తమిళనాడులోనే సంస్కృత భాషలో నాలుగు వేలకు పైగా శిలాశాసనాలు, రాగి శాసనాలు ఉన్నాయి అని టిఎస్ కృష్ణన్ అనేటువంటి తమిళుడు ట్వీట్ చేశారు. కేరళ త్రిశూర్లోని Academy of Sharia and Advanced Studies సంస్థ విద్యార్థులు అరబిక్తో పాటుగా సంస్కృతాన్ని కూడా అభ్యసిస్తున్నారు. భగవద్గీత, మహాభారతంలోని శ్లోకాలను వల్లెవేస్తారు అని ఇతిరాజన్ శ్రీనివాసన్ అనేటువంటి వ్యక్తి గుర్తు చేశారు. సంస్కృతం అన్ని భాషలకి తల్లి. కర్ణాటక బిజాపూర్లోని ఒక వస్త్ర దుకాణంలో అందరూ సంస్కృతంలోనే సంభాషిస్తారు అని మరో నెటిజన్ తెలియజేశారు. తమిళంలో ఉన్నటువంటి పంచమహాకావ్యాల్లో ఒకటైనటువంటి శిలప్పధికారంకి వ్యాఖ్యానం రాసినటువంటి అడియారక్కునల్లర్ అనేటువంటి భాషావేత్త దయానిధి మారన్కి తగిన జవాబిచ్చారు. సంస్కృతాన్ని వ్యావహారిక భాషగా వాడేవారని శిలప్పధికారం ద్వారా తెలుస్తుంది. ఆ భాషలో సరిగ్గా మాట్లాడలేని వాళ్ళని చూసి జనం నవ్వుకునేవాళ్ళు. అయినా అటువంటి వాళ్ళు తమకు భాష రాదని ఒప్పుకునేవాళ్ళు కాదు, తమకు వచ్చినంతలోనే సంస్కృతాన్ని మాట్లాడేవాళ్ళు, మాట్లాడేదానికి ప్రయత్నం చేసేవాళ్ళు అని చెప్పుకొచ్చారు. తమిళనాడుకు చెందినటువంటి సంస్కృతం వచ్చినటువంటి పాత్రికేయులు సెంకోట్టై శ్రీరామ్, అంతత్తి కృష్ణన్ ఇలా చెప్పారు. ఇతిహాసాలు, ఉపనిషత్తులు, నాలుగు వేదాలు, పురాణాలు, రామాయణ మహాభారతాల వంటి గొప్ప రచనలన్నీ కూడా సంస్కృతంలోనే ఉన్నాయని దయానిధి మారన్కి తెలియదు. అది దేవభాష, దాని లిపి దేవనాగరి లిపి. హిందీ భాషకు కూడా అదే లిపి. తమిళం, సంస్కృతం అత్యంత ప్రాచీన భాషలు. దూరదర్శన్, ఆకాశవాణిలో ప్రతిరోజు ఉదయం సంస్కృతంలో వార్తలు ప్రసారం అవుతాయి. సంస్కృతంలో సుధర్మ అనే దినపత్రిక వస్తుంది. ఆ పత్రిక రెండు వేల తొమ్మిదిలో ఈ పేపర్ కూడా ప్రారంభించింది. కర్ణాటకలోని మట్టూరు గ్రామంలో నిత్య వ్యవహారంలో మాట్లాడేటువంటి భాష సంస్కృతం. భారతదేశంలో పూర్తిగా సంస్కృతంలోనే మాట్లాడేటువంటి కొన్ని గ్రామాల్లో అదొకటి అని వివరించారు. భాషలకి సంస్కృతం తల్లి లాంటిదని తొలి తెలుగు వ్యాకరణకర్త, ఆంధ్ర భాషా భూషణము రచయిత మూలఘటిక కేతన అన్నారు. నిజానికి ప్రపంచం అంతా ఇప్పుడు సంస్కృతం గురించి గొప్పగా చెప్పుకుంటా ఉంది. సంస్కృతం అంటే సంస్కరించబడినది, సంస్కరించబడిన పని, భాష అని అర్థం. జనని ఎల్ల భాషలకు సంస్కృతంబు అనడానికి కారణమిదే. ప్రపంచంలో అతి పురాతన భాషల్లో సంస్కృతం ఒకటి. మన దేశ అధికారిక భాషగా కూడా గుర్తించబడి గౌరవించబడతా ఉంది. సంస్కృతాన్ని దేవభాష, అమరవాణి, గీర్వాణిగా పిలుస్తారు. సంస్కృతం మన దేశ భాషలపైనే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ఎనిమిది వందల డెబ్బై ఏడు భాషలపైన తన ప్రభావాన్ని కలిగి ఉందని పరిశోధకులు తేల్చారంటే ఆ భాష ప్రభావాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. సంస్కృతం యొక్క ఔన్నత్యాన్ని నిలబెట్టేలాగా ఏటా శ్రావణ పౌర్ణమి రోజున విశ్వ సంస్కృత భాషా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. సంస్కృతాన్ని ఉన్నతమైనదిగా గుర్తించారు కాబట్టే ఈ భాషలో ఉన్నటువంటి గ్రంథాలని వివిధ భాషల్లోకి పాశ్చాత్య పండితులు కూడా అనువదించుకున్నారు. అలాగే ఆధునిక విజ్ఞాన విషయాలకు సంస్కృత సాహిత్యం ఒక భాండాగారం. ఇవే మన ప్రస్తుత సంస్కృతికి నిలువుటద్దాలై మనల్ని ముందుకు నడిపిస్తున్నాయనడంలో అతిశయోక్తి లేదు.
పంచతంత్రం, హితోపదేశం, ఇతిహాసాలు, రామాయణం, భారతం, భర్తృహరి సుభాషితాలు ప్రపంచ సాహిత్యానికి అద్భుతమైనటువంటి ఎన్సైక్లోపీడియాలు. మన సంస్కృతానికి మనం గౌరవం ఇవ్వకపోయినా పాశ్చాత్య దేశాల వాళ్ళు ఎంతో గౌరవం ఇస్తున్నారు. ఏకంగా రిపబ్లిక్ ఆఫ్ ఉజిపిన్ దేశం వాళ్ళు ప్రపంచ సంస్కృత దినోత్సవం సందర్భంగా లిథునియా రాజధాని ఇండియన్ ఎంబసీలో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పంతొమ్మిదో తేదీ గౌరవ సూచకంగా కమరేటివ్ స్టాంపుని విడుదల చేశారు. అలా యూరోపియన్ దేశమైనటువంటి ఉజుపిన్ సంస్కృతం పైన ఎంత గౌరవాన్ని ఉంచి స్టాంపుని ఎందుకు విడుదల చేస్తున్నటువంటి అనుమానం మనకు రావడం సహజం. ఉజుపిన్ అధికారిక భాష లిథునియా. ఈ భాష సంస్కృతానికి చాలా దగ్గరగా ఉంటుంది. పేరుకే యూరోపియన్ భాష అయినప్పటికీ కూడా లిథునియా అనుసరించేది పూర్తిగా సంస్కృతాన్నే. అతి పురాతనమైనటువంటి విల్నియస్ యూనివర్సిటీలో ఏషియన్ ట్రాన్సెండెంటల్ స్టడీస్ కేంద్రంలో సంస్కృత శాఖ ఉంది. ఈ కేంద్రంలో పనిచేసేటువంటి ఆచార్య వితస్ బిధునస్ రెండు వేల పదహారులో సంస్కృత లిథునియామాల అనేటువంటి పుస్తకాన్ని ప్రచురించారు. ఈ పుస్తకంలో సంస్కృతానికి లిథునియాకి ఉన్నటువంటి సంబంధాన్ని గురించి వివరించారు. కంప్యూటర్కి వాడుకోగలిగినటువంటి భాషల్లో మొదటి స్థానం సంస్కృతాందే. ఆ భాష అతి గొప్ప లక్షణం ఎన్ని వేల లక్షల కొత్త పదాలైనా తయారు చేసుకోవచ్చు దాంట్లో. వాటన్నిటికీ వ్యుత్పత్తులు కూడా ఉండడం మరో ప్రత్యేకత. అందుకనే లిథునియా, రష్యా, స్లోవేకియా మొదలైనటువంటి యూరోపియన్ దేశాల వాళ్ళు వాళ్ళ మూలాలని సంస్కృతంలో వెతుక్కుంటా ఉన్నారు. సంస్కృత భాష ప్రపంచాన్ని తన వైపు తిప్పుకుంటా ఉంది. ఇప్పుడు సంస్కృత భాషని గురించి ఆశ్చర్యపోయేటువంటి నిజాలు కొన్ని తెలుసుకుందాం. నాసా వాళ్ళ ప్రకారం ప్రపంచంలోని అన్ని భాషలలో అత్యంత స్పష్టమైన ఉచ్చారణ కలిగినటువంటి భాష సంస్కృతమే. ఇందాకే చెప్పుకున్నాం, ప్రపంచంలోని అన్ని భాషల్లోనూ ఎక్కువ శబ్దకోశం ఉన్నది సంస్కృతానికే. ప్రస్తుతానికి అంటే వొకాబులరీ. అట్లాగే ప్రస్తుతానికి సంస్కృత భాషలో డెబ్బై ఎనిమిది కోట్ల యాభై లక్షల శబ్దాలు ఉన్నాయి. సంస్కృతం అనేది ఏ పదానికైనా ఒక ఖజానా లాంటిది. ఉదాహరణకి ఏనుగు అనే పదానికి సంస్కృతంలో వందకు పైగా పదాలు ఉన్నాయి. నాసా దగ్గర ప్రస్తుతం అరవై వేల తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి. వాటిలో ఉన్నటువంటి సంస్కృత విషయాలపైన పరిశోధన జరుగుతూ ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఫార్బస్ మ్యాగజైన్ కంప్యూటర్ సాఫ్ట్వేర్కి సంస్కృత భాష అత్యంత ఉపక ఉపయోగకరమని ప్రచురించింది. మిగతా భాషలతో పోలిస్తే సంస్కృత భాషలో అతి తక్కువ శబ్దాలతోనే వాక్య నిర్మాణం పూర్తి చేయొచ్చు. ప్రపంచంలోని అన్ని భాషల ఉచ్చారణలతో పోలిస్తే నాలుక యొక్క మాంసగ్రంథుల పూర్తి వినియోగం జరిగేది కేవలం సంస్కృత భాష మాట్లాడడంలోనే. సంస్కృత సంభాషణ వల్ల ఏకాగ్రత పెరుగుతుంది. స్పీచ్ థెరపీకి ఈ భాష అత్యంత ఉపయోగకరం. జర్మనీలోని పద్నాలుగు యూనివర్సిటీల్లో సంస్కృత బోధన జరుగుతూ ఉంది. సంస్కృత భాషాభ్యాసం వల్ల మెదడు చురుగ్గా పనిచేస్తుందని, జ్ఞాపక శక్తి పెరుగుతుందని పరిశోధనలలో రుజువుపరుచుకుని ప్రస్తుతం ఇంగ్లాండు, ఐర్లాండ్లలో కొన్ని స్కూల్స్, కాలేజెస్లో సంస్కృతాన్ని కంపల్సరీ లాంగ్వేజ్గా బోధించడం ప్రారంభించారు. ప్రస్తుతం ప్రపంచంలోని పదిహేడు దేశాలు, అంటే కనీసం ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క యూనివర్సిటీలో అయినా సరే టెక్నికల్ కోర్సెస్లో సంస్కృత బోధన జరుగుతూ ఉంది. చూసారా, ఇది సంస్కృతం యొక్క గొప్పతనం. సనాతన ధర్మాన్ని అంతం చేసేస్తామని ప్రగల్భాలు పలికేవాళ్ళు, ఓయమ్మో సనాతన ధర్మం అంతమైపోతా ఉందని ఆందోళన చెందేవాళ్ళు ఇద్దరూ గమనించాల్సిన, గ్రహించాల్సిన అంశం ఏంటంటే సనాతన ధర్మానికి అంతం లేదు. ఎందుకంటే సనాతనం అంటేనే శాశ్వతం. మన పెద్దలు ఊరికే ఆ పేరు పెట్టల, అది సత్యం కనుక్కునే ఆ పేరు పెట్టారు. సనాతన ధర్మం సనాతన ధర్మం మాత్రమే నిత్యం, శాశ్వతం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.